ఎందుకు ఇన్ని రోజుల తర్వాత మన బాగి అయితే ఎఫ్ఎంలో జాయిన్ అయిందంటే, ఎందుకంటే అనామికకైతే ఈ విధంగా అయితే పాత జ్ఞాపకాలన్నీ గుర్తు రావాలని స్టోరీని అయితే అలా సెట్ చేశారనమాట. ఇంకా బాగీని అవమానించిన బాగీ బాస్నైతే అమర్ ఫుల్గా కుమ్ముతాడండి. కుమ్మేసి వాడి జాబ్ని కూడా అక్కడి నుంచి ఊసి చేయిస్తాడనమాట. ఇంకా మన బాగి అయితే హ్యాపీగా ఫీల్ అయిపోయి అమర్ని హక్ చేసుకుంటుంది అనమాట. చూడ్డానికి ఎంత బాగుందో. ఇంకా బాగి ఇంకా నుంచి నువ్వు నీ జాబ్ని అయితే తిరిగి కంటిన్యూ చేయని చెప్పి అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇప్పిస్తాడనమాట. ఇంకా కరుణ వెళ్ళిపోయి ఇంకా మన RJ బాగి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది ఇవాళ నుంచి అని అనౌన్స్ చేస్తానమాట. అమర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రేడియో దగ్గర కూర్చొని ఈగర్గా వెయిట్ చేస్తుంటారు RJ బాగి కోసం అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా బాగి అయితే హలో పీపుల్ అనగానే అనామికకైతే ఆ వాయిస్ విని పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసి ఇంకా బాగీకైతే ఫస్ట్ కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అలా మాట్లాడుతూ చెల్లి అని అంటదనమాట. బాగి అయితే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావక్క అని అడుగుతుంది. అనామిక అయితే ఇన్ని రోజులు నీ చుట్టూనే కదా తిరుగుతున్నానంటది. మన బాగీకి అర్థమే కాదు ఎన్ని రోజులు నా చుట్టూ ఎలా తిరిగిందా అని. ఇంకా వెంటనే మనోహరి వచ్చేసి ఫోన్ మాట్లాడుతున్న అనామిక చేతిలో నుంచి ఫోన్ లాగేసుకుంటుంది. అంతే, ఇంకా అనామిక అయితే పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయి మళ్ళీ మొదటికి వస్తుందన్నమాట. ఇంకా మనోహరి అయితే ఏంటి అంత గట్టిగా వింటున్నావు ఎఫ్ఎం, నువ్వు చిన్నగా విను, పిల్లలు డిస్టర్బ్ అవుతారని చెప్పి ఫోన్ అయితే కట్ చేసి ఇంకా మన అనామిక చేతికి ఇచ్చేస్తానమాట. అందరు డౌట్ పడతారు, అది కాల్లో మాట్లాడింది మన అమ్మే కదా అని. ఇంకా మనోహరి వచ్చి మీ అమ్మ కాదు మాట్లాడింది, నేనే అలా కావాలని మాట్లాడానని కవర్ చేస్తానమాట. తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ బాగి ఎఫ్ఎం నుంచి ఇంటికి వస్తానమాట. మన గుప్తా గారు అయితే రాథోడ్ శరీరంలోకి దూరిపోయి బాలిక బాలిక అనామిక బాలిక, అక్కడ బాగి మెల్లో తాళి దగ్గర ఏదో ప్రాబ్లం ఉంది వెళ్ళి చూడిపోనని అని అంటా ఉంటాడనమాట. అనామిక వెళ్ళి బాగి తాళి పట్టుకోబోతూ ఉంటుందన్నమాట. ఇంకా వెనకాల మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక ఈ అనామిక బాగి మెడలో ఉన్న తాళి ముట్టుకుంటే పాత జ్ఞాపకాలన్నీ ఎక్కడ గుర్తొస్తాయని ఎలాగైనా ఆపేస్తుందిలేండి మనోహరి అయితే అనామిక బాగి తాళి ముట్టుకోకుండా. ఇంకా ఇప్పుడప్పుడే మొత్తం గుర్తురావాలండి జ్ఞాపకాలన్నీ మన అనామికకి, ఇంకా కొద్దిగా లేట్ అవుతుందిలే. ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.